Back. కూటమి ప్రభుత్వం హయాంలో అన్ని గ్రామాల్లో కనీస మౌలిక సదుపాయాలు కల్పిస్తామని పార్వతీపురం MLA బోనెల విజయచంద్ర తెలిపారు. పార్వతీపురం మండలం నర్సీపురం, కారాడవలస గ్రామాల్లో ఉపాధి నిధులతో నిర్మిస్తున్న సీసీ రహదారుల పనులను ఆయన ప్రారంభించారు.
పార్వతీపురం నియోజకవర్గంలోని అన్ని గ్రామాల్లోనూ పక్కా రహదారుల నిర్మాణాలు ప్రారంభించినట్లు MLA బోనెల విజయచంద్ర తెలిపారు. బుధవారం పార్వతీపురం మండలం నర్సీపురం, కారాడవలస గ్రామాలలో 60 లక్షల రూపాయల ఉపాధి నిధులతో సీసీ రహదారి పనులను ఆయన ప్రారంభించారు. ఈ సందర్భంగా ఆయన మాట్లాడుతూ బల్జిపేట, సీతానగరం, పార్వతీపురం మండలాలలో అవసరమైన చోట్ల సీసీ రోడ్ల నిర్మాణాలు ప్రారంభిస్తున్నామని తెలిపారు. అలాగే దశల వారీగా అన్ని గ్రామాల్లోనూ మౌలిక సదుపాయాల కల్పన జరుగుతుందన్నారు. ఎన్నికల్లో వాగ్దానాల ప్రకారం ప్రభుత్వం అన్ని పథకాలను ప్రజలకు అందించేందుకు కృషి చేస్తున్నామన్నారు. 17 కోట్ల రూపాయల ఉపాధి నిధులతో శ్మశానాల అభివృద్ధి, రహదారుల నిర్మాణంతో పాటు మురుగు కాలువల నిర్మాణాలకు అన్ని గ్రామాల నుంచి తనకు ప్రతిపాదనలు అందినట్లు ఎమ్మెల్యే తెలిపారు. వీధి దీపాల నిర్వహణతో పాటు గ్రామాలలో పరిశుభ్రతను పెంపొందించేందుకు ప్రభుత్వం ప్రత్యేక కార్యాచరణ చేపట్టిందని, దీనివలన రాష్ట్రంలోని అన్ని గ్రామాలలో అభివృద్ధి పూర్తి స్థాయిలో జరుగుతుందని తెలిపారు.